జీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ధ్యేయః సదా సవితృమండలమధ్యవర్తీ నారాయణః సరసిజాసనసన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుర్ధృతశంఖచక్రః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. తే శరీరాః ప్రపద్యంతే యథా పుణ్యస్య కర్మణః అపాన్యపాదకేశాసః తత్ర తే యోనిజాజనాః అని చెప్పింది. ఈ లోకంలో పాపం చేసిన వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్ళి అక్కడ మరొక జన్మను ఎత్తుతారట. వాళ్ళు ఎటువంటి జన్మను ఎత్తుతారు, ఎటువంటి శరీరాలతో వాళ్ళు ఆ జన్మలో అనుభవిస్తూ ఉంటారు అనంటే, తే శరీరాః ప్రపద్యంతే అశరీరాః ప్రపద్యంతే, శరీరం లేని వాళ్ళుగా వాళ్ళు అక్కడ జన్మనెత్తుతారు. అదేమిటి శరీరం లేకుండా జన్మ ఎత్తడం ఏమిటి అనంటే, సుందరమైనటువంటి స్వరూపాన్ని కాకుండా, ఈ అవయవాలన్నీ కూడా సక్రమంగా ఉన్నటువంటి శరీరం కాకుండా, అవయవాలు లేనటువంటి శరీరము, ఏదో చిత్ర విచిత్రమైనటువంటి భయంకరమైనటువంటి శరీరాలని వాళ్ళు స్వీకరించి ఆ నరకలోకంలో ఆ శిక్షలను అనుభవిస్తూ ఉంటారట. యథాపుణ్యస్య కర్మణః తే శరీరాః ప్రపద్యంతే యథాపుణ్యస్య కర్మణః. ఆయా జన్మలలో కూడా వాళ్ళు ఎటువంటి శరీరాలను తీసుకుంటారు అనంటే యథా అపుణ్యస్య కర్మణః, వాళ్ళు చేసినటువంటి పాపాన్ని అనుసరించి ఆ శరీరాన్ని తీసుకుంటారు. మహాఘోరమైన పాపాలను కనుక చేసినట్లయితే వాళ్ళ యొక్క శరీరం అతి భయంకరంగా ఉంటుంది. ఏదో చిన్న చిన్న పాపాలు చేసినట్లయితే కొద్దిగా చూడటానికి యోగ్యంగా ఉంటుంది. ఆ విధమైనటువంటి భయంకరమైన శరీరాలను వాళ్ళు తీసుకొని ఆ జన్మలో ఆ శిక్షలు అనుభవిస్తూ ఉంటారు అని చెప్పింది. అలాగే అపాన్యపాదకేశాసః తత్రతే యోనిజాజనాః, ఆ శరీరాలనే ఇంకా వివరిస్తోంది శృతి. కొన్ని శరీరాలు చేతులు లేకుండా, కొన్ని శరీరాలు కాళ్ళు లేకుండా, కొన్ని శరీరాలు కేశములు లేకుండా అలా చిత్ర విచిత్రమైనటువంటి శరీరాలతో అక్కడ ఉంటూ ఉంటారు అని చెప్పింది. అంతేకాకుండా తత్రతే యోనిజాజనాః, కొన్ని జన్మలు చెమట నుండి పుట్టేవి, స్వేదం నుండి పుట్టేవి కొన్ని పురుగులుంటాయి. అలానే నెత్తురు నుండి పుట్టేటటువంటి కొన్ని శరీరాలుంటాయి. అటువంటి మహాభయంకరమైన దుఃఖకరమైనటువంటి శరీరాలని వాళ్ళు పొందుతూ ఉంటారు అని చెప్పింది. అలాగే మృత్వా పునర్మృత్యుమాపద్యంతే అద్యమానా స్వకర్మభిః ఆశాతికాః క్రిమయ ఇవ తతః పూయంతే వాసవైః. ఈ పాపాత్ములు నరకలోకంలో జన్మనెత్తి శిక్షలను అనుభవించి మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతూనే ఉంటారు. మృత్వా పునర్మృత్యుమాపద్యంతే, మరణించి మళ్ళీ మరణాన్ని పొందుతూ ఉంటారు అని చెప్పింది. మరణించిన తర్వాత మళ్ళీ మరణం పొందడం ఏమిటి అని అంటే మళ్ళీ జన్మించి మళ్ళీ మరణిస్తూ ఉంటారు. ఈ సంసార చక్రంలో అలా తిరుగుతూనే ఉంటారు. జన్మించటం, మరణించటం, మళ్ళీ జన్మించటం, మళ్ళీ మరణించటం, ఈ విధమైనటువంటి ఈ సంసార చక్రంలో తిరుగుతూ ఉంటారు. మృత్వా పునర్మృత్యుమాపద్యంతే అద్యమానా స్వకర్మభిః, వాళ్ళు చేసినటువంటి పాపకర్మలతో వాళ్ళు భక్షింపబడుతూ ఉంటారు. అంటే ఆ పాపకర్మలకి వశమైపోయి ఉంటారు వాళ్ళు. ఆ పాపకర్మలు చెప్పిన విధంగా ఆ పాపకర్మలను అనుసరించి వీళ్ళ యొక్క జన్మ నిర్ధారింపబడుతూ ఉంటుంది.